ఆరవ తరగతి గణితం భిన్నాల అవరోహణ క్రమం, పేజ్ సంఖ్య 94. భిన్నాంకాలను అవరోహణ క్రమంలో రాయడం. అవరోహణ క్రమం అంటే పెద్ద నుండి చిన్న వరకు రాయడం. ఉదాహరణకి ఒక లెక్క చూద్దాం. 1/9, 13/9, 11/9, 15/9, 3/9. వీటి హారాలు చూసినట్లయితే అన్నిటికీ 9 ఉంది, సమానంగా ఉంది. కాబట్టి ఇవి సజాతి భిన్నాలు. సజాతి భిన్నాలను పోల్చడం తేలిక కదా. అంటే సజాతి భిన్నాల్లో లవము చిన్నగా ఉంటే ఆ భిన్నం చిన్నది, లవం పెద్దగా ఉంటే ఆ భిన్నం పెద్దది. ఇప్పుడు మనం అవరోహణ క్రమం అంటే పెద్ద నుండి చిన్నగా రాయాలి. ఇప్పుడు ఈ లవాలను చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది 13, 11, 15, 3. 15 పెద్ద కాబట్టి 15/9 గ్రేటర్ దెన్. తర్వాత 15 తర్వాత ఇది అయిపోయింది ఆల్రెడీ. 13/9, దీని తర్వాత ఇది పెద్దది, తర్వాత 11/9, ఆ తర్వాత 3/9, అన్నిటికంటే చిన్నది 1/9. ఈ విధంగా మనం చేయాలి. తర్వాత ఇంకొక లెక్క చూద్దాం. 1/6, 2/3, 3/9, 5/6. ఇక్కడ ఈ భిన్నాల హారాలు చూసినట్లయితే వేరువేరుగా ఉన్నాయి. కాబట్టి మనం సమానంగా వచ్చేటట్టు చేయాలంటే ఫస్ట్ ఈ హారాలు తీసుకొని కాసాగు చేయాలి. కాసాగు ఎంతైతే వస్తుందో దానికి సమానంగా హారాల్లో వచ్చేటట్టు సంఖ్యలతో గుణించడం, లవహారాలు గుణించడం చేయాలి. ఇప్పుడు 6 3 9 6, 6 3 9 6, 3 ఎక్కంతో చేద్దాం. 3 2 6, 3 1, 3 3 3 2. తర్వాత 2 ఎక్కంతో చేద్దాం. 2 1 1 3 2 1. కాసాగు ఎంత వస్తుంది? కాసాగు 3 ఇంటూ 2 ఇంటూ ఇక్కడ 3 ఉంది ఇంటూ 3, 3 2 6, 6 3 18. అంటే ప్రతి భిన్నం హారం 18 వచ్చేటట్టు మనం చేయాలి. ఇక్కడ 1/6 ఉంది కదా, ఈ 1/6లో హారం 6 ఉంది. 6 దేనితోటి గుణకారం చేస్తే ఇక్కడ చూడండి 3 2 6, 3తోటి గుణకారం చేస్తే, లేకుంటే మనం మామూలుగా ఆరెకం చదువుకున్నట్లయితే ఆరెకంలో ఎప్పుడు వస్తుందో చూడాలి. 6 3 18. కాబట్టి హారాన్ని గుణించినప్పుడు అదేవిధంగా లవాన్ని కూడా గుణించాలి. కాబట్టి 1 3 3, తర్వాత 6 3 18, తర్వాత 2/3. ఈ హారంలో 3 ఉంది, 18 రావాలంటే 3 ఎక్కములు 18 ఎప్పుడు వస్తుంది? 3 6 18. హారాన్ని మనం 6తోటి గుణించినప్పుడు లవాన్ని కూడా 6తోటి గుణించాలి. 2 6 12, తర్వాత 3 6 18. నెక్స్ట్ 3/9, 3/9 అంటే 3/9 9 2 18. కాబట్టి ఇక్కడ 18 ఎందుకు రావాలి? మన కాసాకు 18 వచ్చింది కాబట్టి 18 వచ్చేటట్టు మనం చేయాలి. తర్వాత ఇంటూ 2, 3 2 6, 9 2 18. తర్వాత 5/6. ఇక్కడ 5/6 కాబట్టి హారంలో మనకి ఎంత రావాలి? 18 రావాలంటే 6 3 18 ఇంటూ 3 is equal to 6 3 15, 6 3 18. ఇప్పుడు ఈ భిన్నాలన్నింటి హారాలు సమానంగా ఉన్నాయి, 18 18 18 సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి సజాతి భిన్నాలు. ఈ సజాతి భిన్నాల్లో లవాలను పోల్చుదాం. ఇప్పుడు మనం పెద్ద నుండి చిన్నకి రాయాలంటే అవరోహణ క్రమంలో రాయాలి. కాబట్టి ఇలా ఇక్కడ 3 12 6 18 15, 15/18 అనేది పెద్దది, గ్రేటర్ దెన్ ఇది అయిపోయింది. తర్వాత ఇది 12/18, 12/18. ఆ తర్వాత చిన్నది ఏంటిది? 6/18. ఆ తర్వాత చిన్నది 3/18. ఇప్పుడు ఈ భిన్నాలు వేటి నుండి వచ్చినాయి ఆ భిన్నాలను మనం రాసుకుందాం. 15/18 ఎక్కడి నుంచి? 5/6, 5/6 గ్రేటర్ దెన్ 12/18 అనేది దేని నుండి వచ్చింది? 2/3, 2/3కి సమానం, 2/3కి సమానం, గ్రేటర్ దెన్. తర్వాత 6/18 3/9 నుండి వచ్చింది కాబట్టి 3/9 గ్రేటర్ దెన్. తర్వాత 3/18 1/6 నుండి వచ్చింది, 1/6కు సమానం. ఈ విధంగా అవరోహణ క్రమం అంటే పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు రాసుకోవాలి.
ఇంకొక లెక్క చూద్దాం. మూడవది 1/5, 9/5, 3/5, 9/5. ఇప్పుడు హారాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇవి సజాతి భిన్నాలు. సజాతి భిన్నాలను పోల్చడం తేలిక. ఇక్కడ అంటే లవం ఏదైతే ఉందో లవం పెద్దగా ఉన్నప్పుడు ఆ భిన్నం పెద్దగా ఉంటుంది, లవం చిన్నగా ఉన్నప్పుడు ఆ భిన్నం చిన్నగా ఉంటుంది దాని విలువ. కాబట్టి 9/5, 9/2 సేమ్ ఉన్నాయి, ఒకటే భిన్నాలు. కాబట్టి ఏది ముందుగా రాసుకున్నా ఏం లేదు. 9/5 రెండు భిన్నాలు సమానం, గ్రేటర్ దెన్. తర్వాత 3/5, దాని తర్వాత 1/5, ఈ విధంగా రాసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.